అందరికీ నమస్కారం. నా పేరు సత్య. మీరు చూస్తున్నది కాశీ క్షేత్రంలోని గంగాహారతి దృశ్యాన్ని. గంగానది ఒడ్డున ప్రతిరోజు ప్రతినిత్యం గంగాహారతి నిర్వహించడం అనాదిగా వస్తున్న ఆచారం. ప్రతి హిందువు జీవితంలో ఒక్కసారైనా కాశీ చూడాలనేది తప్పనిసరిగా కోరుకునే కోరిక. అయితే కాశీ వెళ్ళిన ప్రతి ఒక్కరూ చూడాల్సింది గంగాహారతి దృశ్యాన్ని. ఇక్కడ పలు ఘాట్లలో గంగాహారతిని నిర్వహిస్తారు. ఇప్పుడు మనం చూస్తున్నది హరిశ్చంద్ర ఘాట్లో నిర్వహిస్తున్న గంగాహారతి దృశ్యం. ఈ గంగాహారతి ప్రారంభంలోనే మేము వెళ్ళడం జరిగింది. మేము వెళ్ళినప్పుడు చాలా ఖాళీగా ఉంది. తక్కువ సంఖ్యలో భక్తులు ఉన్నారు. దీంతో మాకు ఇది చూడడానికి చాలా అనుభూతి కలిగించింది. మా అదృష్టం ఏంటో ఇక్కడ గంగాహారతి ప్రారంభం ముందే ఈ సామాగ్రి అంతా తీసుకొచ్చినప్పుడు, ఈ ఏర్పాట్లు చేసేటప్పుడు దానికి సంబంధించిన ఒత్తులు వేయడం, వెలిగించడం, ఒత్తులు వేయడము, ఆ సామాగ్రిని సిద్ధం చేయడము. అదేవిధంగా ప్రారంభంగా ఈ ముందు ఈ వరుసలో ముందు వరుసలో ఒక వ్యక్తి హారతిని నిర్వహిస్తున్నాడు కదా! అతను నిర్వహించే పూజ ముందు పూజ గంగకు అతను పూజ చేస్తాడు. ఆ పూజలో పాల్గొనే అతను నిర్వహించే పూజలో పాల్గొనే అవకాశం మాకు దక్కింది. అది చాలా అదృష్టంగా భావించాము. ఇక్కడ నిర్వహిస్తున్న గంగాహారతి ఒక క్రమం ప్రకారం, పద్ధతి ప్రకారం నిర్వహిస్తారు. అది చూడడానికి చాలా ఆనందదాయకంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ గంగాహారతిని చూసేందుకు ప్రత్యేకించి ఒకరోజు. ఈ గంగాహారతి నిర్వహించడం దశాశ్వమేధ ఘాట్లో నిర్వహిస్తారు మొదట. అక్కడ అస్సలు ఖాళీ ఉండదు. చాలా అధిక సంఖ్యలో భక్తజనం హాజరవుతారు. దానివల్ల చాలా రద్దీగా ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు మనం చూస్తున్నది హరిశ్చంద్ర ఘాట్. ఇక్కడ కొద్దిగా ఖాళీగా ఉంది. ఈ గంగాహారతి నిర్వహించేందుకు ప్రత్యేకమైన సిబ్బంది ఉంటారు. వీళ్ళు సాయంత్రం అయ్యేసరికి ఆ సమయానికి ఆయా ఘాట్లకు చేరుకొని దానికి సంబంధించిన ఏర్పాట్లు పూర్తి చేసుకొని ఈ గంగాహారతిని నిర్వహిస్తారు. భారతదేశంలో అనేక ప్రాంతాల్లో గంగా నది ప్రవహిస్తున్నప్పటికీ కాశీ గంగనే ప్రత్యేకంగా చెప్పుకోవడానికి పలు కారణాలు ఉన్నాయి అని పండితులు చెబుతారు. ఇక్కడ కాశీలోని గంగా నది ఉత్తరానికి తిరిగి ప్రవహిస్తుంది. అందువల్ల దీనికి ఆ ప్రత్యేకత ఉందని చెప్తారు. అలా కాకుండా మామూలుగా అయితే మనకి హరిద్వార్లో గంగా నది ఉంది. అలాగే రిషికేశ్లో కూడా గంగా నది ఉంది. ఏదేమైనప్పటికీ కాశీలోని గంగకు ప్రత్యేకమైన స్థానం ఉందని మనం అనాదిగా కాశీలోని గంగా స్నానం చేస్తే సర్వపాపాలు హరిస్తాయని మన పెద్దలు చెప్తారు. కాశీ క్షేత్రానికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ ముందుగా దర్శించాల్సింది అక్కడ ఉన్న కాలభైరవ స్వామిని. కాలభైరవుని దర్శించుకున్న అనంతరము కాశీ విశ్వనాథుడిని దర్శించుకుంటారు. ఆ తరువాత పక్కనే ఉన్న అమ్మ అన్నపూర్ణాదేవిని దర్శించుకుంటారు. అదేవిధంగా అక్కడే ఉన్న మరో శక్తిపీఠమైన కాశీ విశాలాక్షి అమ్మవారిని దర్శిస్తారు. ఆ తర్వాత వారాహి మాతను దర్శిస్తారు. ఆ అనంతరము ఇక్కడ గంగాహారతికి ప్రముఖ పాత్ర ప్రాతినిధ్యం ఇస్తారు. గంగాహారతిని తప్పక దర్శించాల్సిందే. ఆ గంగాహారతి నిర్వహించే తీరు అందరినీ విశేషంగా ఆకట్టుకుంటుంది. అమ్మ గంగాదేవికి ఈ హారతి ద్వారా కృతజ్ఞతలు తెలియజేస్తారు. గంగాహారతి ప్రారంభంలో అగరవత్తులు వెలిగించి ధూపాన్ని అమ్మవారికి ఇచ్చి అనంతరం శంఖనాదంతో ఈ హారతి కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. వరుస క్రమంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఎంతో ఆసక్తికరంగా నిర్వహించే ఈ గంగాహారతి దృశ్యాన్ని చూడడం చాలా అదృష్టంగా భక్తులు భావిస్తారు. ఈ హారతిని నిర్వహించేవారు ముందుగా శంఖనాదం అంటే శంఖాన్ని పూరించిన అనంతరం ధూపము, దీపము, నైవేద్యం వంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ క్రమంలో ముందుగా ధూపాన్ని సమర్పిస్తారు. ఆ తరువాత దీపాన్ని సమర్పిస్తారు. అలా ఆఖరున నైవేద్యాన్ని సమర్పిస్తారు. ఈ హారతిని ఇచ్చేటప్పుడు నాలుగు దిక్కులకు ఒకేసారి వాళ్ళందరూ తిరిగి ఒకేసారి అన్ని వైపులా అన్ని దిక్కులా ఒక క్రమ రీతిలో హారతిని సమర్పిస్తారు. ఈ దృశ్యం ఈ హారతి నిర్వహణలో ధూపసేవ, దీపసేవ, అదేవిధంగా చామర సేవ, చామరతో సేవ చేస్తారు. అదేవిధంగా వేద మంత్రాలతో అమ్మవారిని ప్రార్థిస్తారు. ఇదంతా ఒక క్రమరీతిలో జరుగుతుంది. ఈ దృశ్యాన్ని తిలకించేందుకు వచ్చిన భక్త జనం కన్నార్ప తిలకిస్తారు. మీరు కూడా కాశీ వెళ్ళినప్పుడు వారణాసిలో జరిగే ఈ అద్భుతమైన గంగాహారతి దృశ్యాన్ని తిలకించండి. తప్పక కాశీ విశ్వనాథుణ్ణి దర్శించండి.
సెంటర్ లైట్ బాగా పడుతుంది.
ఓం నమ శివాయ.